హల్లెలూయా. అందరికీ ఈరోజు శుభ శుక్రవారం శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మరి గుడ్ ఫ్రైడే ఈ యొక్క రోజుకి ప్రత్యేకత ఉంది. ప్రపంచంలో ఈ యొక్క వారానికి, ఈ యొక్క రోజుకి చాలా ప్రత్యేకత ఉంది. ప్రపంచంలో అన్ని దేశాలు ఈ రోజును జరుపుకోవటం, ఈ రోజును జ్ఞాపకం చేసుకోవటం ఒక దేశం కాదు, ఈ భూమిలోనే ఉన్నటువంటి అన్ని దేశాలని అన్ని దేశాలు ఈ దినాన్ని ఒక శుక్రవారం అనే ఘనత ఎందుకు వచ్చింది ఈ రోజు కంటే, ఆ దేవాది దేవుడు ఈ లోకాన్ని సృజించిన మన ఏకైక మరి కుమారుణ్ణి బలిగా ఇచ్చారు. అది కేవలం మన పాపముల కొరకై ఆయన సిలువ వేసబడి అన్యాయంగా ఆయన మరి తీర్పు నొందాడు. మనం ఎంతో ధన్యులం. ముందుగా మరి ముందుగా చెప్పబడినటువంటి దేవుడు సిలువలో పలికినటువంటి ప్రాముఖ్యమైన ఏడు ఏడు మాటల్లోనే ఏడే మాటలు పలికారా? ఆ ఏడు మాటలను మరి దినం ధ్యానించుకోవటంలో ఒకటి రెండు మూడు మరి మన మధ్యలో సహోదరులు సహోదరుడు చెప్పి ఉన్నారు. అందుకు కృతజ్ఞతలు వాళ్ళకి. దాంట్లో భాగంగానే ఈరోజు మరి నాలుగవ మాటని దేవుడు నాకు కల్పించినటువంటి అవకాశాన్ని బట్టి సేవకులకి, సంఘమునికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో నుండి మరి దేవుడు నాలుగో మాట పలికినట్టుగా మనం అందులో చూస్తున్నాం. నేను ఒకసారి చదివి వినిపిస్తాను మీకు, ఎక్కువ వివరించను. చాలామంది నేను ఒక సమయం తీసుకుంటానంటే అది అది ఎక్కడ దాకానో తీసుకెళ్తారు మరి అని అనే భావన ఉండుండొచ్చు. కానీ నేను కూడా అంత సమయం తీసుకోవడానికి నాకు అంత అది కూడా లేదు. ఈ లోకానుసారమైన మాటలు ఎన్నైనా మాట్లాడవచ్చు, కానీ నిజంగా ఆత్మీయటువంటి మాటలు అది దేవుని వలనే వస్తాయి, దేవుని ఆత్మ వలనే వస్తాయి తప్ప మనకు ఆ ధైర్యం కూడా సరిపోదండి. దేవుడు చాలా పరిశుద్ధుడు. ఎంత పరిశుద్ధుడు అంటే మన పాత నిబంధన కాలంలో మోసే దేవుణ్ణి ముఖాముఖిగా చూసుకునే అవకాశం లేక ఆ యొక్క పది ఆజ్ఞలను దేవుడు చెప్పినప్పుడు ఈయన ఒక ప్రలక మీద రాస్తాడు. ఆయన ఆయన ముఖాన్ని చూసే పరిస్థితి లేదు. అంత పరిశుద్ధంగా ఉంటే దేవుడు చెప్పినటువంటి ఒక మాట అంటే, మోసే ఇజ్రాయెల్ ప్రజల్ని ఆ కాలంలో నడిపిస్తున్నాడు. దేవుని వెంట నడిపించడానికి ఇజ్రాయెల్ కాలంలో ఎడారిలో మరి నలభై ఏండ్లు రాత్రులు పగలు అనక ఆయనతోటి మరి దేవుడు తీసుకున్న చోటిగా ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయెల్ ప్రజలు నడిపిస్తున్నప్పుడు మోసేను దేవుడు అన్నాడు అనమాట, వీళ్ళంతా చనుగుతూ మునుగుతుంటారు. ఏమని? మాకు ఇదే మన్నాను కురిపిస్తున్నప్పుడు దేవుడు వాళ్ళకి ఆకలి తీరుస్తున్నప్పుడు ఎప్పుడు మాకు ఇదేనా, మాకు మాంసాహారాల యొద్ద అని చెప్పి వాళ్ళని గులుగుతున్నప్పుడు అప్పుడు మోసేకి కోపం వచ్చి దేవుడిని మీద అడిగితే ఆ దేవుణ్ణి మరి దేవుడితోటి మాట్లాడుతున్న క్రమంలో ఈయన ఒక చిన్న పొరపాటు చేస్తారు. ఏంటంటే దేవుడు ఒక బండ మీద, ఒక బండ దగ్గర ఒక రాయి, ఒక ఆయన ఒక చేతిలో ఒక కర్ర ఉంటుంది. ఆ కర్రతోటి ఆ రాయిని కొట్టమన్నప్పుడు ఆయన విసుక్కుడు కోపంతో వాళ్ళ మీద కోపంతో చనుక్కుంటూ దేవుడి మీద చనుగుతూ కొట్టినప్పుడు ఆయన ఒక చేసిన ఒకే ఒక పొరపాటు. అంటే ఇక్కడ మనం చెప్ప నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దేవుడు ఎంత నీతిమంతుడు, ఎంత పరిశుద్ధుడు, ఆయన మాట ఏ మాత్రం మనం వినకపోయినా ఎంతో మందిని మరి నలభై సంవత్సరాలు ఆయన ఎడారిలో నడిపించుకుంటూ మరి పాలు తేనెలు ప్రవహించే దేశానికి దేవుడు మరి తోడుకొని పోయినప్పుడు ఈయన చేసిన ఒకే ఒక్క పొరపాటట ఏంటయ్యా అంటే, దేవుడు చెప్పిన మాట అనుకుంటా ఒక కర్రని కోపంతో ఒక రాయిని కొట్టినప్పుడు మరి ఆయనకు ఒక శిక్ష ఏం వేసించిందంటే ఆయన పాలు తేనెలకు ప్రవహించే దేశానికి ఆయన తీసుకొని పోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. సరే, నేను చెప్పబోయే మాటకి దీనికి ఎందుకు నేను దాన్ని తీసుకొచ్చానంటే, దేవుడు పరిశుద్ధుడు. మనం ఎన్ని మాటలు చెప్పుకున్నా మన ప్రవర్తనలో కానీ మన నోటి మాటల్లో కానీ ప్రాక్టికల్గా మన లైఫ్ దేవుడికి క్రీస్తుకి అనుగుణంగా లేనప్పుడు మనం ఎన్ని విన్నా మనం ఎన్ని చేసినా అది వ్యర్థం అనేది నేను చెప్పుకుంటున్నాను. ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో నేను మరొకసారి చదువుతాను, వినండి. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబాక్తిని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు తెలుగులో అర్థం నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అనేది అర్థం. అంటే దేవుడు అక్కడ ఒక భాష, హెబ్రీ భాష కానీ గ్రీక్ భాష కానీ సరే అనువాదం జరిగేటప్పుడు అక్కడ ఉన్న ఆయన ఒక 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 పదాన్ని వాడిండు. ఆ లాంగ్వేజ్ అనేది అక్కడ రాయబడితే ఆయన మాట పలికిన మాట అక్కడ వాళ్ళు భాష కనుక అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ మాట పలుకుతున్నప్పుడట ఈయన మరి దేవుని కుమారుడని దేవుడే అని చెప్పుకున్నాడు కదా, మరి ఏలియా అనే దేవుణ్ణి పిలుస్తున్నాడేమో, ఈయనని చంపుతాడు అంటే ఈయనని చనిపోయే స్థానంలో మరి ఏలియా అని ఆయన పితరులు ఏదవుతున్నారో ఆ ఏలియాని ఏలియా దేవుడుగా భావించారు చాలా మంది. అప్పుడు ఆ ఏలియా వాళ్ళ దేవుణ్ణి కోరుకుంటున్నాడు, మరి ఈయన ఈయన నేను రక్షించుకోలేదని హేళన చేశారు ఆ క్షణం. మరి నాకు తెలిసినంత వరకు అయితే ఆ దేవుడు ఆ దినం నా అంటే ఆయన చెయ్యి ఎందుకు విడిచాడనే ఏడ్చింది అయితే ఆయన ప్రాణాలు పోతున్నాయి అనేది కాదనుకుంటున్నా నేను.
ఎందుకంటే సర్వోన్నతుడైన దేవుడు, సకల సృష్టికర్త ఆయన, ఆది అంతం ఎరిగిన వాడు. ఆయనకు తెలుసు ఈ లోకాన్ని సృజించినప్పుడు తండ్రి ఉన్నాడు, కుమారుడుండు, పరిశుద్ధాత్ముడుండు. ఈ త్రియేక దేవుడు ఈ లోకాన్ని చేసేటప్పుడు అయినప్పటికీ ఆయనతో ఉన్నాడు. అంటే తండ్రి కాలం పాత నిబంధన కాలంలో మనం చూసాం, తర్వాత కుమారుడి కాలం చూశారు. తండ్రి కాలంలో కొన్ని ప్రవక్తల ద్వారా దేవుడు అనే వాడి సృజించిన తర్వాత వాళ్ళ పితరులతో చెప్పుకుంటూ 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 వచ్చినప్పుడు ఈ భూమి యావత్తు పాపంతో నిండిపోయింది. మనం చూసాం నోవహు కాలంలో ఈ భూమి అంతా పాపంతో మరి ఉన్నప్పుడు వాళ్ళు వరసలు అనేది లేవు, వాయులు అనేవి లేవు. ఎంత పాపం చేశారంటే ఒక భావ సోదరి భావం లేకున్నటువంటి ఆ రీతిగా మరి కాలం మొత్తం మారిపోతుంది. దేవుడికి చాలా అసహ్యంగా చేస్తున్నటువంటి దేవుడి మాటలను ధిక్కరించుకొని దేవుడి ఆజ్ఞలు పాటించకుండా, ఆ ధర్మశాస్త్రాన్ని పాటించకుండా చేస్తున్న క్రమంలో నోవాహు కాలంలో దేవుడు మరి ఈ లోకంని మొత్తానికి మరి ఒకే ఒక కుటుంబాన్ని పట్టబడది. ఆ నోవాహు అనే కుటుంబాన్ని పట్టబడి ఆయన నీతిమంతుడిగా ఎంచబడి వాళ్ళకి ఇద్దరు కొడుకుల్ని, వాళ్ళ భార్యని, ఇద్దరు కోడల్ని, అలానే మరి సకల జాతులు గల జంతువుల్ని మరి ఆ నోవాహు కాలంలో మరి ఆ పడవలో వాళ్ళు ఒక ఆ ఎన్ని మూరలు ఉండాలి, అది ఎంత కొలతలతో ఉండాలని కూడా దేవుడు చెప్పి ఆ కుటుంబాన్ని ఒక్కడనే మరి ఆ దినం మరి కాపాడి, ఆ తర్వాత ఆ దేవుని కాలంలోనే మరి ఆ దేవుడికి ముందే తెలుసునేమో, ఎప్పుడైతే అవాదం మరి చేయొద్దన్న పాపం ఎప్పుడైతే చేశారో ఆ పాపం చేతనే మనకి ఒక మరణం అనేది వచ్చింది. ఈ మరణం ద్వారానే మరి ఎవడు మరి ఎవరు ఆ రక ఆ పాపమును కడిగవటానికి ఎవరు యోగ్యులు, ఈ దేశ ఈ ఈ భూమి మీద ఎవడైనా ఉన్నాడా అని చూస్తే ఏ ఒక్క మనిషి నీతిమంతుడు లేడు. ఎవడైనాను తల్లి గర్భం నుండి పాపం చేసి పుట్టారు కనుక ఏ ఒక్కడు లేడని మరి అతనే ఆయన కుమారుగా, ఏకైక కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ లోకంలోకి పంపించిండు. ఆ పంపించిన తండ్రి మరి ఆయన మరణం కూడా, ఎందుకంటే ఆయన బ్రతికిండు, ఆయన్ని ఈ భూమి మీద సాధారణంగా మన అందరిలాగానే ఆయన పుట్టడం జరిగింది. సాధారణంగా అంటే తల్లిదండ్రులు కలిస్తే, అంటే ఒక ఆడమగ కలిస్తే పుట్టినటువంటి మనం, కానీ క్రీస్తు అయితే ఆయన దేవుని పరిశుద్ధాత్మ చేతనే మనం ఎన్ని తెలుసుకున్నాం, విన్నాం. కానీ ఆ కుమారుడు మరి ఈ భూమి మీదకి పుట్టిన తర్వాత ఎవడైతే నీతిమంతుడి రక్తం ఈ లోకంలో చిందింపబడుతుందో దేవుడు అనేది చెప్పబడుతున్నట్టు అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఎవడైతే నీతిమంతుడు ఒక్కడు లేడని చెప్తున్నాయి. మనం ఈ లోకంలో చూపుకున్న ప్రతి దేవుడికి భార్యలు, పిల్లలు, వాళ్ళ మామలు, మనవళ్ళు అందరూ ఉన్నారు. కానీ మన దేవుడే, మన దేవుడికి ఒక దేవుడు అనేది చెప్పుకోవడానికి అర్హత కలిగి ఉండాలంటే నిజంగా వాళ్ళకి కామం కానీ, క్రోధం కానీ, అసూయలు కానీ, ద్వేషాలు కానీ, ఒక హత్య చేసే స్వభావం కానీ అవి ఉండటానికి లేదు. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇన్ని చరిత్రలు చూస్తున్న మన అన్ని దేవు అన్ని దేవుళ్ళల్లో ఎవడో ఒకరిని చంపితే తప్ప వాళ్ళు దేవుళ్ళు కాలేదు. అంటే వాళ్ళని రాక్షసులు చేశారు, వీళ్ళు చంపారు, వీళ్ళు దేవుళ్ళు చేశారు. కానీ మన దేవుడు మరి చరిత్ర ఎట్లా ఉంది? వాళ్ళది వాళ్ళది కట్టుకథ అని నేను చెప్తున్నా. అదనేది పౌరాణికంగా చెప్పబడుతున్నాయి, ఇవన్నీ కథలుగా వర్ణించబడి వాళ్ళకి ఆధారాలు లేవు. కానీ మన దేవుడికి నిజంగా ఆయన బ్రతుకుకి క్రిస్మస్ అనే మరి ఒక అంటే క్రిస్మస్ అది ఒక డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మనం జరుపుకుంటున్నాం. కానీ సరే ఆ రోజే జరిగింది అంటానికి ఆధారాలు లేవు. కానీ ఆ ఇంచుమించు ఆ కాలంలో దేవుడు పుట్టాడని ఒక దినాన్ని మరి జరుపుకోవడం జరుగుతుంది. దేవుడు ఆధారాలతో సహా బైబిల్లో లిఖింపబడిన ప్రతి ప్రాంతం ఉంది. మనం ఇలా బైబిల్లో రాయబడినటువంటి ప్రతి సముద్రం, ప్రతి కొండ, ప్రతి మనకి నోవాహు కాలంలో ఎప్పుడో వేల సంవత్సరాల కింద జరిగిన నోవాహు కాలంలో జరిగిన పడవ కూడా ఆయన చేసుకుంటున్న పడవ ఉంది. ఇలా అన్ని ఆధారాలతో సహా ఉన్నటువంటి మన దేవుణ్ణి మనం సేవించుతూ మనం ధన్యతగా భావిస్తున్నాను. ఎంత ఎందుకు చెప్తున్నానంటే క్రీస్తు అసలు మనకి ఇవాళ గుడ్ ఫ్రైడే అనేది మనకి ఎంతో మంది అడుగుతారు, ఇవాళ ఏంది, ఈరోజు ఏంటి అనే దాని మీద మనకు అడుగుతారు. కానీ అందరూ దేవుడు సిలువ వేసిన రోజు అని అంటున్నారు. కానీ ఆ దేవుడు సిలువ ఎందుకు ఇప్పుడు అప్పుడు కూడా చాలా మంది అన్యులు ఏమంటున్నారంటే ఆ సిలువ వేసబడి చంపబడ్డాడు, ఆ దేవుడు ఆయనకు ఆయనే రక్షించబడలేదు. అప్పుడు అప్పుడున్న జనం చెప్పారు, ఇప్పుడుంటున్న అన్యులు చెప్తున్నారు ఏమని, దేవుడైతే ఆయన ఆయన కాపాడుకోలేనివాడు, మూడు శిలువలకే ఆయన పరిమితం, ఆయన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, అలాంటి దేవుని మీరు సేవిస్తారని ఇలా అనేకులు మరి ఇంత అభివృద్ధి చెందుతున్న మన ఈ దేశాలలో కూడా ఇంత అంటే ఇన్ని ఆధారాలతో సహా మనం చూపిస్తున్న ఎన్నో మెరాకిల్ చేస్తున్నాడు దేవుడు. ఎన్నో సర్వ రోగాలు పోతున్నాయి, చచ్చిపోయిన వాళ్ళు సైతం బ్రతుకుతున్నారు. ఆ అన్ని ఆధారాలు ఉండి దేవుడు ఇంత ఒక ఆ ఇదిగా ఉన్నప్పుడు కూడా వాళ్ళు నమ్మే పరిస్థితులు. ఎందుకంటే దేవుడు వాళ్ళ హృదయాల్ని కఠినపరిచిండు. ఎప్పుడు ఇజ్రాయెల్ దేశం అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలను రక్షించే క్రమంలో కూడా అక్కడ ఏ రోజు రాజులు కానీ, ఫర్ సపోజ్ అక్కడ ఉన్న ఐగుప్తు రాజులను కానీ వాళ్ళ బల వాళ్ళని కఠినంగా చేసింది కూడా దేవుడే. ఎందుకంటే ఆయన దేవుడని తెలియపరచుకోవడానికి వాళ్ళ ప్రజలకి వాళ్ళకి శ్రమ వస్తున్నాయి కదా, ఆ శ్రమలో నుంచి విడిపింపబడితేనే ఈయన దేవుడని గుర్తి గుర్తిస్తాం మనం. అలాగనే ఈ రోజుల్లో కూడా ఈ లోకంలో ఎంతో మంది మనల్ని శ్రమలకు గురికవుతున్నా కూడా మనకు ఒక నిరీక్షణ. ఏ నిరీక్షణ? మన దేవుడు ఉన్నాడు, ఆయన సజీవుడు, ఆయన ఆత్మ ఇంకా సంచరిస్తుంది, ఆయన వల్ల మనకు రక్షణ కలిగింది, మనం ఆయన నమ్మి బాప్తిజం పొందినాము. పొందిన బాప్తిజం వృధా కాకుండా మనం ఈ లోకానుసారమైన ఈ జీవితం కాకుండా ఇంకా చాలా అటువంటి మన యుగ యుగాలు దేవుడితో గడిపే ఒక రోజు అనేది ఉంది అంటే అది ఈ రోజు గుడ్ ఫ్రైడే. ఈయన మరణం ద్వారా మనకి రక్షణ వచ్చింది. ఈయన రక్తంలోనే ఆయన రక్తం చిందింపబడితే గనక మనం రక్షింపబడ్డాము. ఇది దాని నిర్వచనం. క్రీస్తు ఇవాళ సిలువ వేయబడ్డాడంటే ఈ ఈరోజు నిన్న మా బాబు క్రికెట్ ఆడటానికి వెళ్ళిండు. వాడు క్రికెట్కి వెళ్ళటానికి వెళ్తూ అక్కడ అందరూ అంటారంటే రేపు ఇలా రేపు గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం, మంచి శుక్రవారం అంటారట. గుడ్ ఫ్రైడే అంటేనే మంచి శుక్రవారం. వీడికి అర్థం కాక ఏంటంటే రేపు ఈ రోజు సిలువ వేశారు కదా దేవుణ్ణి, డాడీ వాళ్ళు వేరే మతం వాళ్ళు మనల్ని దేవుణ్ణి సిలువ వేసిన రోజు వాళ్ళకి మంచి శుక్రవారం అంట. నాకు కోపం వచ్చింది డాడీ, అసలు వాళ్ళు మంచి శుక్రవారం అంటే అంటే వాడికి పాపం అర్థం కానిది ఏంటంటే క్రీస్తుని సిలువేసి దేవుని దేవుని హింసించారు కనుక ఇది మనకి బ్యాడ్ బ్యాడ్ అంటే శుక్రవారం కావాలి. అలాంటిది గుడ్ శుక్రవారం ఎట్టయింది అనే దాని మీద వాడికి ఆలోచన, వాడికి అట్లా అర్థమైంది. ఆ తరుణంలో వాడికి చెప్పిన నేను, వాడికైనా ఇప్పుడు వాడికి అర్థం చేసుకునే అంత ఇది లేదు. కానీ ఇలా మనకి శుభ శుక్రవారం, దేవుడు మరణం కూడా ఇది మనకు శుభ శుక్రవారం ఎందుకైందంటే ఆయన రక్తంలోనే ఆయన చనిపోతేనే మనకి మోక్షం ఉంది. ఆయన త్యాగం చేయకపోతే మనం మన జీవితాలకు విలువలు లేవు. మనం ఈ ఈ జీవితం ఇట్లా ముగింపబడుతుంది తప్ప మనకు ఒక రక్షణ వచ్చేది కాదు. హల్లెలూయా, హల్లెలూయా. అలానే మరి దేవుడు అక్కడ మాట్లాడినటువంటి మాట నాలుగో మాట, ఇంచుమించు మూడు గంటలకు యేసు ఏలి ఏలి లామా సబాక్తిని అని బిగ్గరగా కేక వేసిన ఆ మూడు ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను చేయేందుకు విడిచినాడు అని అర్థము. ఈ అర్థంలోని చాలా ఈ మాట నేను మరి పలకటానికి నేను ఎంతో ధన్యుడిగా భావిస్తున్నాను. ఎందుకంటే దేవుడు అక్కడ ఆ మాట పలికింది కేవలం ఆయన ఆయన హింసిస్తున్నారనే కాదు, కానీ ఇంకా కొంత సమయం ఆయన కనుక ఇవ్వగలిగితే ఆయన మూడున్నర సంవత్సరాలు ఆయన సేవా జీవితంలో ఈ అనేక ఆత్మలు రక్షింపబడి ఒక ప్రాంతాలు ఇవాళ మనం పది సంవత్సరాలు అయిందా, మనం ఇక్కడ పదిహేడు సంవత్సరాలు ఒక సేవ చేస్తున్నాడు ఆ పాస్టర్ గారు. ఒక ఇదే ప్రాంతంలో మనం ఇక ఎన్ని ఆత్మలు మనం ఇక్కడ సరి ఎన్ని సంపాదించుకున్నారో తెలియదు, కానీ మన దేవుడు మూడు దేవుడు మూడున్నర సంవత్సరంలోనే అనేక ప్రాంతాలు అంటే సముద్రాలు దాటి అనేక దేశాలకు మరి మరి దేవుని సువార్త వెళ్ళి మనకి ప్రపంచవ్యాప్తంగా మరి మరి దేవుని సువార్త ప్రకటింపబడ్డదంటే కేవలం ఆయన త్యాగమే. మరి ఈ ఈ మాటల్లో మరి ఆయన సమయంలో మూడు గంటల సమయంలో ఇది జరగటానికి ముందంటే మూడు కార్యాలు జరిగినాయంట. అక్కడ ఆయన ఆయన బిగ్గరగా కాకేసినప్పుడు ఒక మూడు అక్కడ పరిణామాలు చోటు చేసుకునే ఒకటి ఏంటంటే ఆయన సిలువ వేసినప్పుడు ఇంచుమించు మూడు గంటల సమయంలో ప్రపంచం మొత్తము మరి చిమ్మ చీకటి కమ్మిందని మరి లేఖనాల ఆధారాలతో చూపిస్తున్నవి. మరి అలానే ఒకటోది చిమ్మ చీకటి జరగటం, రెండోది మరి భూకంపం కూడా సంభవించిందని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆడ భూకంపం కూడా జరిగి కొన్ని గుట్టలు బండలు అయితే పగిలిపోయినట్టుగా మరి మరి మనం కొన్ని సినిమాలలో మన కరుణామయుడి సినిమాలో ఆయన్ని మనం సిలువ వేసినప్పుడు కొన్ని వాళ్ళు మన విజువల్స్ మనకు చూపించారు ఆ వీడియో ద్వారా. ఆ మూవీలో మనం మరి చూసింది ఏంటంటే అక్కడ బైబిల్లో లిఖింపబడదే మరి అందులో మనకి చూపించడం జరిగింది. అటు భూకంపం కూడా సంభవించిందని చెప్తున్నారు. మూడవదిగా మూడవదిగా తెర ఒకటి, దేవాలయపు తెర.
తెర చినిగిపోయింది మధ్యకి. ఆ తెర అంట సుమారుగా ఒక నాలుగు అంగుళాల మరి వెడల్పుతోనూ అరవై అడుగుల పొడవుతోటూ నలభై అడుగుల వెడల్పుతోటి ఉన్నటువంటి ఆ మందిరపు మరి ఆ యొక్క వస్త్రం ఏదైతే ఉందో ఆ తెర చినిగిపోయిందంట. మరి ఈ తెర చినిగిపోవటానికి మరి ఏంటయ్యా అని మరి దాని గురించి మనం నిర్వచిస్తే, మరి ఆ తెర ఇంతకుముందు దేవునికి సేవకుడికి మధ్యలో ఒక అదొక మందసానికి మధ్యలో ఈ ఒక తెర ఉండేది. దేవుణ్ణి ముఖాముఖిగా చూసుకోవటం అంటే పాపులు అయిన మనం ఆయనను చూడటం మన వల్ల కాదు, మన శక్తి చాలదు. ఏదైతే దేవుడి దగ్గర మరి ఒక సేవకుడుగా ఉంటూ మరి దేవుడి దగ్గర వాక్యం ద్వారా మాట్లాడుతూ మరి పరిశుద్ధ స్థలం అనేది ఉండేదట. దానికి ముందు అతి పరిశుద్ధ స్థలం మధ్యలో ఈ తెర ఉండేదట. దేవుడు ఈ మరణంతో ఈ తెర చిరిగిపోయింది మధ్యలో, కానీ లేఖనాలు మరి చెప్తున్నాయి. ఆ తెర ఇక మధ్యలో క్రీస్తుకి కానీ దేవుడికి కానీ అంటే పరిశుద్ధాత్మ ఇప్పుడు ఇంకా ముందుట అదొక తెరగా అడ్డుగా ఉన్న ఆ తెర చిరిగిపోయి దేవుడు ముఖాముఖిగా మనతో మాట్లాడే ఒక అవకాశాన్ని మరి ఆ తెర చిరగటం ద్వారా మరి మనకి అవకాశం కల్పించి ఇప్పుడు మనం స్వతహాగా మన మధ్యగా మన మధ్యవర్తిగా పరిశుద్ధాత్ముడే ఉండి మరి దేవుణ్ణి మనం సేవించేలాగున మరి ఆ తెర చిరిగిపోయిందంటానికి అక్కడ భావం అని చెప్ప చెప్పబడ్డది. కనుక మరి ఈ యొక్క నాలుగో మాటలో మరి మీకు ఎంతవరకు అర్థమైందో తెలియదు నాకు. మరి నేనేం చెప్పానో ఒకటి అర్థం కాదు, నేనేం రిఫరెన్సెస్ కూడా నేను అందులో చూపించలేదు. ఎందుకంటే మనకు కావాల్సిన దేవుడు మరి ఆ పలికినటువంటి ఈ ఏడు మాటల్లో నాలుగో మాట దాని అర్థము చెప్పాను. దేవుడు ఆ బిగ్గరగా కేక వేసే విషయం మరి ఎందుకు వేయాల్సి వచ్చిందనే కేకను మరి దేవుడు మరి ఆ సిలువలో వేలాడబడుతూ మరి ఆయన ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ కానీ మరి ఆయన సేవా జీవితంలో ఇంకా అనేక ఆత్మలను రక్షించి అనేక మరి దేవుడు మరి కార్యాలు చేసి ఇంకా అనేకులను ఆయన వైపు తిప్పాలి అని ఆలోచన చేసి ఉండొచ్చు. కనుక మరి ప్రియ దేవుని సంగమా, నేను ఎన్ని మాట్లాడుకున్నా మనం ఇన్ని సంవత్సరాలు మరి గుడ్ ఫ్రైడే చేసుకున్నా, ఈస్టర్ చేసుకున్నా, క్రిస్మస్ చేసుకున్నా ఒకటే, మనం రక్షణ అయితే పొందాము, ఆయన రక్షణలో ఉన్నాం. కానీ మారు మనసు మారు మనసు అయితే పొందాం. కానీ అది ప్రాక్టికల్గా అంటే ఆచరణలోకి అది ఎంతవరకు తీసుకెళ్తున్నాం అనేది గ్రహిస్తాం. ఇలాంటి శుభ శుక్రవారాలు మరి మరెన్నో జరుపుకొని దేవుడు రాకడ అతి సమీపంలో ఉంది. ఇన్ని మనం ఎన్ని పండగలు చేసుకున్నా కానీ చివరి దినాల్లో మనం ఉన్నాం, అంతే దినాల్లో ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్. మరి ఇప్పుడు మీరు చూసారో లేరో, అనేక ప్రాంతంలో అనేక విధమైనటువంటి అగ్నిపర్వతాలు పేలటం. మన ఈ మధ్యలో కారు చిచ్చు అని అమెరికాలో ఒక హాలీవుడ్ రేంజ్లో ఉన్నటువంటి ఒక సినిమా చూసుకునే ప్రాంతం వాళ్ళందరూ ఒకటి హేళనగా మాట్లాడింది ఏంటంటే, వాళ్ళు చాలా ధనవంతులు, వాళ్ళ ప్రాంతం ఒక సపరేట్ చేయబడింది, వాళ్ళకు ఇంటికి హెలికాప్టర్ ఉన్నటువంటి కుటుంబాలు అంత ధనికులు.
దేవుణ్ణి హేళనగా చేశారంటే మాకు మేమే దీని అంతా నిర్మించుకుని ఏ దేవుడు లేడని ఒక అమెరికా పట్టణంలో మరి ఆ వ్యాఖ్య చేసినప్పుడు అది చేసిన కొద్ది రోజుల్లోనే మరి అది కారు చీకట్లుగా మరి అక్కడ మంట రగులుకొని ఆ పట్టణం మొత్తం కాలిపోయింది అనమాట. దేవుడి కోపం ఉగ్రత ఎట్లుందంటే, ఒక అమెరికా దేశం అనేది రాజ్యం ఈ ఈ భూభాగంలోనే అధిక ధనికమైనటువంటి దేశం. ఆ దేశంలోనే క్రిస్టియానిటీ అక్కడ నుండే ఎక్కువ, అంటే దేవుడు ఇజ్రాయెల్ దేశం ఉండే అక్కడ అక్కడ కూడా దేవుడు అక్కడ నుంచి అన్ని అనేక కొన్ని క్రిస్టియన్ దేశంలో అమెరికా కూడా ఫస్ట్ ఉండే. ఇప్పుడు చాలా మరి అనేక అన్య మతాలు కూడా చేరి అక్కడ మరి చాలా చాలా మరి ఆ వాళ్ళకి బైబిల్కి విరుద్ధంగా మరి దేవుడికి విరుద్ధంగా చేస్తున్న పనులను బట్టి ఆడ అనేక ప్రాంతాలు వేల కోట్ల ఆస్తుల నష్టం జరిగి ప్రాణ నష్టం కూడా జరిగింది. అలాగనే కెనడాలో కూడా ఈ దేశంలో మొన్న రీసెంట్గా అక్కడ కూడా ఇది జరిగింది. ఎక్కడెక్కడ అగ్ని పర్వతాలు పలుకుతున్నవి. రీసెంట్గా మన భూకంపం మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉందని చెప్తున్నారు. అనేక ప్రాంతాలు ఇప్పుడు భూకంపాలు జరుగుతున్నాయి. మొత్తం గాలి చైనాలో చైనాలో అయితే గాలి ఎంత తీవ్రత ఉందంటే ఆ స్థాయి అసలు బిల్డింగ్లు కూలిపోతున్నాయి, మనిషి లేచిపో మనుషులు లేచిపోతారు. అంటే అంత విధమైన ప్రకృతి కూడా అంత మనకి సహకరించుకుని, అంటే దేవుడు అంత్య దినంలో ఉన్నామంటానికి దేవుడు నమ్మిన బిడ్డలకు మనం గ్రహించాలి, ముందు చూపుగా నిజంగా ఉండి ప్రార్థన చేయాలి. అది మనం మన దాకా వచ్చేంత వరకు మన పైన ఆ బాధ్యత ఉంది. అనేక ప్ర దేవుడు చెప్పిండు ఆయన రాకడ సమీపంలో ఉంది. మరి ఆ శిష్యులు ఆయన అడిగినప్పుడు నా రాకడ దినాలలో ఏం జరుగుతుందనేది ఆయన కన్ను కన్నట్టుగా రెండు సంవ రెండు వేల సంవత్సరాల కిందటనే మరి ఆ శిష్యులతో చెప్పారు. అక్కడక్కడ భూకంపాలు సంభవిస్తాయి, ప్రేమలు చల్లారుతాయి అని దేవుడు ముందుగా చెప్పిండు. ఈ ఈ విషయంలో నేను అగ్రి నేను ఎందుకు అంగీకరిస్తున్నా అంటే ప్రేమలు చల్లారినాయి. ఏ బంధువుల్లో కానీ, ఏ రక్త సంబంధికుల్లో కానీ, ఏ విషయాల్లో కానీ మనకి ఇంత ముందులా ఉన్న ఆప్యాయతలు లేవు. అది నేనైతే ఈ దేవుడు రాకడ సమీపించడానికి మూలంగా దేవుడు అని చెప్పిండు. ప్రేమలు చల్లారుతాయి, ఆ ప్రాంతాల మీద ప్రాంతాలు, దేశాల మీద దేశాలు ఆల్రెడీ జరిగినాయి. మన ఈ మధ్యలో రష్యా ఉక్రెయిన్ లో జరుగుతున్నప్పుడు, ఆ తర్వాత ఇజ్రాయేల్, అక్కడి నుంచి ఇప్పుడు మొత్తం అన్ని దేశాలకి అది రాబోయే మరి రోజుల్లో అది అన్ని దేశాలకి యుద్ధాలు కూడా ప్రకటించే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవన్నీ జరగటానికి దేవుడు రాకడికి చాలా సంబంధం. మనమైతే ఏదో ఏదో వాళ్ళ దేశాల సరిహద్దులు ఏదో జరుగుతుందని మనం అనుకుంటున్నాం, కానీ ఇవన్నీ కాదు. దేవుడు లేఖనాలు నెరవేర్చబడుతున్నాయి అనేది నేను నమ్ముతున్నాను. మరి దారుణమైనటువంటి విషయం మొన్నటి ప్రాంతం మరి దేవుడు సువార్త దొరకదని చెప్తున్నారు. అది ఎక్కడో మనం విందాం అనుకుంటున్నాం, కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇది జరుగుతుంది. చర్చిల మీదకి మరి మరి చర్చిలులోకి వెళ్తున్న వాళ్ళని మనుషులను భయపెడుతున్నారు. ఇప్పుడు ఏమని, ఒక ఎస్సీలో ఉన్నటువంటి క్రిస్టియానిటీ తీసుకున్న ఎక్కువ మొత్తంలో ఉన్న వాళ్ళకి బీసీ సర్టిఫికెట్ ఇవ్వాలి. అది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు కలెక్టరేట్కి అప్పీల్ చేసుకొని ఆ ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి మీరు క్రిస్టియానిటీ తీసుకుంటే అది మన చర్చికి రావాలంటే కూడా మనల్ని వ్యతిరేక. ఇప్పుడు మనం చూసే మనం ఇవన్నీ మర్చిపోవాల్సింది లేదు. మన రీసెంట్గానే మనం ఈ మధ్యలో మణిపూర్లో చూసాం, ఎంతో మందిని చంపి పడేశారు క్రిస్టియానిటీ. ఎంతో వాళ్ళ ఆధారాలు కూడా లేవు. కనీసం వాళ్ళకి మనకి అక్కడ జరుగుతుంది ఏందో మనం తెలుసుకోవడానికి ఫోన్లో డేటాలు కూడా రానియకుండా మొత్తం శాటిలైట్స్ మొత్తం ఆపారు. అంటే అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ ప్రాంతంలో జరిగితే మళ్ళీ ఇక్కడ నుంచి రెవల్యూషన్ వస్తుంది, వీళ్ళు తిరగబడతారు, మళ్ళీ ఇక్కడ ఏమవుతుందో అని. అలాంటి అక్కడ జరిగేది అక్కడే. అంటే ప్రభు మన మీద ప్రభుత్వంగా భావించి మన మీద చలాయించే పరిపాలన పాలనాధికారులు కూడా మనకి వ్యతిరేకంగా మరి ఎన్నో బిల్లులు ఎన్నో చట్టాలు చేశారు. ఈ మధ్యలో ముస్లింలకి మరి వక్ఫ్ బోర్డ్ అని వాళ్ళకు ఒక ఆస్తులు ఉండే. ఏంటి వాళ్ళు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ గత డెబ్బై ఐదు సంవత్సరాల క్రితంలో వాళ్ళకి ఇచ్చినటువంటి ఆస్తుల్ని, అంటే ఇప్పుడు హిందూ దేవాలయాలకి కొంత కేటాయించారు, ముస్లిం వాళ్ళకి కొన్ని కేటాయించారు ఆస్తులు. అయితే ఇది హిందూ దేశంగా చెప్పబడుతుంది కనుక మీకు ముస్లింలకి మీకు ఆ భూములు వద్దని ఆ చట్టాన్ని రద్దు మెలుకోగలిగి ప్రార్థన చేసి మరి ఆయన రాకని స్వీకరిస్తూనే మనల్ని మనం మరి సరిచేసుకొని మనల్ని సిద్ధపరచుకొని ఇంకా అనేకులను సిద్ధపరచాల్సిందిగా కోరుకుంటూ ఇచ్చినటువంటి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆ దేవాదేవుడికి వందనాలు తెలియజేస్తూ అందరికీ ప్రైజ్ లార్డ్.